అందరికీ నమస్కారం. ఈరోజు మనం nano DAP Coromandel international వారి నానో డిఏపి గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కోరమండల్ ఇంటర్నేషనల్ వారి నానో టెక్నాలజీ నుంచి వచ్చినటువంటి ఈ మందు నానో డిఏపి. మనం నానో డిఏపి అని గురించి ముందు మాట్లాడుకోవాలనుకుంటే, మనం డిఏపి అనేది మనం మొక్కలకు ఏ ఒక్క పంటలో అయినా వాడతాం. ఇది చల్లిన ఎరువు అనేటువంటిది మొక్కకు 30 నుంచి 50% వరకు మాత్రమే తీసుకుంటుంది. ఇలా తీసుకొని మిగతాదంతా భూమిలో ఉండిపోవడం లేదా వ్యర్థాల కంటే ఆవిరైపోవడం ఇలాంటివి జరుగుతుంది. కానీ మనం ఈ నానో డిఏపి టెక్నాలజీ వచ్చినటువంటి ఈ యొక్క నీలమందును ఒక ఎకరానికి 6 లీటర్ చొప్పున వాడినట్లయితే అది మనకు 100% ఉపయోగకరంగా ఉంటుంది, మొక్కకు పనిచేస్తుంది. పొల్యూషన్ నివారణ కొంచెం తగ్గించుకోవచ్చు. దీన్ని ఏ పంటలో అయినా వాడుకోవచ్చు. ఎకరానికి అర లీటర్ అంటే 500 ml చొప్పున వాడుకోవాలి. ఇత్తిన మనం ఏదైనా పంట వేసుకున్న 20 నుంచి 25 రోజుల మధ్య ఒకసారి, మరియు 40-45 రోజుల నుంచి రెండోసారి ఇలా వాడుకోవచ్చు. రెండోసారి అనేది మనకు పూత దశలో కూడా వాడుకోవచ్చు. భూమిలో వేసుకునే డిఏపిని ఒక 30 కేలు ఒక ఎకరానికి వాడుకొని దీన్ని ఒక అర లీటర్ కొట్టుకున్నట్టయితే మనకు కొంత భూమికి భారం లేకుండా ఉండి మనకు కొంత పెట్టుబడిని తగ్గించడం ఏర్పాటు చేసుకోవచ్చు. మొక్కకు ఎక్కువ ఫాస్ఫరస్, మొక్కకు పూత వచ్చే దశలో ఫాస్ఫరస్ అవసరం కాబట్టి మీరు ఏం చేసుకోవాలంటే పూత దశలో ఒకసారి స్ప్రే చేసుకున్నట్టయితే అది మనకు పూత పిండి అనేది ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది. ఈ నానో డిఏపి అనేది మనకి ఎంత ధర, దీని ధర ఎలా ఉందనుకుంటే ఒక ఎకరానికి వచ్చేసి అర లీటరు, అంటే లీటర్ వచ్చేసి ఇది 600, ఎకరానికి 300 మాత్రమే. ఎకరానికి 300 ఖర్చు అవుతుంది కాబట్టి మీరు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. ఈ మందు made in India, made for world. ఈ నానో డిఏపి గురించి నాకు తెలిసిన సమాచారం మీకు ఇచ్చాను. మన ఛానల్లో ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.